Welcome to TG24TV. నేను మీ సుమలత. ప్రభువైన యేసుక్రీస్తు శిలువలో మరణించడం వలన ప్రపంచానికి శాంతి, మానవాళికి విముక్తి కలిగిందని, యేసుక్రీస్తు రక్తం చిందించడం వలన ప్రపంచ మానవాళి ప్రశాంతంగా ఉన్నారని చింతలపూడి బోయగూడెం విచారణ గురువులు రే ఫాదర్ కామ మాథ్యూ అన్నారు. చింతలపూడి ఆర్సీఎం చర్చి ఫాదర్ కామ మాథ్యూ ఆధ్వర్యంలో శుభ శుక్రవారం పర్వదినాన్ని ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా స్థానిక కోర్టు వద్ద నుండి ఆర్సీఎం చర్చి వరకు క్రైస్తవ విశ్వాసులతో ర్యాలీ నిర్వహించి ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా హిందువులు, ముస్లింలు ర్యాలీలో ఉన్న క్రైస్తవ సోదరి సోదరులకు మజ్జిగ, వాటర్ ప్యాకెట్లు, డ్రింక్ బాటిల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హిందూ, ముస్లిం సోదరులు మాట్లాడుతూ మతాలన్నీ సారం ఒక్కటేనని, అందరూ సమానమేనని, ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా చింతలపూడి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ సిలువ ర్యాలీలో పాల్గొని సిలువను మోసారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ విశ్వాసులు, ముస్లిం సోదరులు, హిందూ సోదరులు పాల్గొన్నారు.
ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. వేరొకమ భక్తి అతిశయమును ధ్యానించదము గాక. యేసు ప్రభు పొందిన శ్రమలను, చెమట చేత కాంతిహీనమైన వారి తిరుముఖమును ఆ అమ్మ చూసి ఒక వస్త్రమును వారి చేతికి ఇయ్యగా, ఆ వస్త్రముతో వారు తమ ముఖమును తుడుచుకొనిన మాత్రమున వారి ముఖ పోలిక ఆ వస్త్రం మీద ముద్రింపబడెను.
పాతకులు బలవంతముగా యేసు ప్రభు వస్త్రములు ఒలుచుటను ధ్యానించుదముగాక. వారి లోపల వస్త్రములు పగిలిన వారి శరీరముతో కరుచుకుని ఉండుటను, ఆ క్రూరులు వాటిని మట్టితనముగా పెరికినప్పుడు వస్త్రతో కూడా మాంసమును ఊడివచ్చెను. ఏ రీతిగా రక్షకుడు పడిన కఠోర వేదనను చూచి పరితపించుదముగాక. నా రక్షకుడైన యేసువా, ఈ సమయమందు మీరు
చేత నిండిన మరియమ్మ గారి వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింప.
అన్న మీరు కొద్దిగా చూడండి సరిపోద్ది.
సోదరులు యేసుక్రీస్తుని సిలువ వేసిన రోజుగా ఆరాధనా దినంగా ఈరోజు చేసుకుంటారు. అందులో భాగంగానే క్రైస్తవ మతంలో ఎన్ని శాఖలున్నా సరే వారందరూ ఏకతాటి మీదకి వచ్చి ఈ ర్యాలీని నిర్వహించడం, మానవులందరూ సుఖంగా ఉండాలని, సుఖశాంతులతో విరాజిల్లాలని, ఆకాశ గ్రంథం ఏదైతే ఉందో, బైబిల్లో ఏదైతే ప్రవచనాలు ఉన్నాయో వాటి ప్రకారం శాంతియుతంగా అన్ని కులాలు, అన్ని మతాల వారు మానవత్వాన్ని చాటుతూ జీవనం గడపాలనటానికి ఇదొక నిదర్శనం. క్రైస్తవ సోదరులందరికీ కూడా, భారతదేశ ప్రజానీకానికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
క్రైస్తవ సోదరులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రపంచం పుట్టిన దగ్గర నుంచి కూడా హవా ఆదం సంతతి మనమంతా, మానవులంతా ఒకటే అనేటటువంటి నినాదంతో ఇస్లాం యొక్క ముఖ్య ఉద్దేశం మనమంతా కూడా అన్నదమ్ములమని, మనమంతా అన్నదమ్ములతోనే నడవాలని కోరేదే ఇస్లాం. ఇస్లాం అంటేనే శాంతి. ప్రపంచంలో శాంతి కావాలని కోరుకునే మతాల్లో ఇస్లాం మతం చాలా ప్రముఖమైంది. కనుక ఈరోజు క్రైస్తవ సోదరులు జరుపుకునేటటువంటి ఈ గుడ్ ఫ్రైడేని మనం కూడా పాల్పంచుకోవాలనే ఉద్దేశంతో మా సోదరులు చేస్తున్నటువంటి కార్యక్రమం మేము పాల్గొనడానికి వచ్చాం. అలాగే వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేసి కార్యక్రమం.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజు యావత్ ప్రపంచం శుభ శుక్రవారాన్ని జరుపుకుంటూ ఉంది, గుడ్ ఫ్రైడే. ఓ వ్యక్తి చనిపోతే ప్రజలందరూ దుఃఖంలో ఉంటారు, విషాదంలో ఉంటారు. కానీ యేసు ప్రభు చనిపోవటం వలన ఈ ప్రపంచానికి రక్షణ వచ్చింది, మానవాళికి విముక్తి వచ్చింది. మానవుల యొక్క పాప పరిహారం అది రక్త ప్రోక్షణ వలన జరిగింది. అందుకనే ఇది శుభ శుక్రవారం, అలాగే మంచి శుక్రవారం. మరి ఈ రోజు ఈ యావత్ ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి కోసం ప్రభు ప్రాణం పెట్టారు. ఆయన దయామయుడు, కరుణామయుడు. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆయన ప్రేమిస్తూ ఉన్నారు. ఈ రోజు మా మధ్యకు వచ్చి మమ్మల్ని ప్రేమించి ఈ యాత్రలో పాలు పంచుకుంటున్నటువంటి వారికి చల్లటి పానీయాన్ని అందిస్తున్నటువంటి మా ముస్లిం సోదరులను ప్రత్యేకంగా ప్రభు దీవించాలని నేను ప్రార్థన చేస్తూ ఉన్నా. అలాగే ఈ యాత్రలో మాకు సహకరిస్తున్నటువంటి పోలీస్ సిబ్బందిని దీవించాలని, అలాగే ఈ యొక్క రోడ్డుకి ఇరువైపులా వ్యాపారాలు చేస్తున్న వారు చల్లగా ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే మరి అనేక మంది మరి మజ్జిగ ప్యాకెట్లను, అలాగే వాటర్ ప్యాకెట్లను ఈ యొక్క యాత్రలో పాలు పంచుకున్నటువంటి వారికి సహాయం చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఈ రోజు ఈ యాత్రలో మాకు సహాయం చేస్తున్న వారందరినీ ఆ యేసు ప్రభు చల్లగా దీవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి ఈ జీబీజీ రోడ్ లో మరి మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఆ ప్రభుని ప్రేమించి గౌరవించి మా అందరికీ ఇక్కడ చల్లటి పానీయాలు ఏర్పాటు చేసిన మా ముస్లిం సోదరులను ఆ ప్రభు చల్లగా దీవించాలని, అలాగే వారు చేసుకోబోతున్నటువంటి వారి గొప్ప పండుగ మరి శుభపరంగా వారి కుటుంబాలకి దీవెనకరంగా చేయమని మా ప్రభుడైన క్రీస్తు ద్వారా మనం చేయించిన తండ్రి. మీ అందరికీ కృతజ్ఞతలు. పట్టుకుంటారా? Thank you. ఓకేనా? Thank you. Thank you.